ప్రతి తల్లికి ప్రతి తల్లికి హ్యాపీ మదర్స్ డే. మీ అందరికీ మేము హ్యాపీ మదర్స్ డే అన్నా, thank you చెప్పినా, ఏమి చెప్పినా తక్కువనే. ఎందుకనగా మీ రుణాన్ని మేము తీర్చుకోలేము. తల్లి అయినా తండ్రి అయినా ఈరోజు మదర్స్ డే కాబట్టి ప్రతి తల్లికి హ్యాపీ మదర్స్ డే. మీ రుణాన్ని నేను ఎందుకు తీర్చుకోలేము అని అంటున్నానంటే, ఈ వారంలో ఒక ఫోన్ వచ్చింది నాకు. ఇంట్లో ఏదో తగాదాలు, కుమారుడు చనిపోయాడు, కోడలు ఈ విధంగా వేధిస్తుంది అని చెప్పి ఫోన్ చేసింది. అయితే అమ్మ ఏమైంది మీ కుమారుడి కంటే, అయ్యా నా కుమారుడికి కిడ్నీ ప్రాబ్లం ఉంది, అయితే డాక్టర్లు అన్నారు ఈయనకు ఒక కిడ్నీ ఇవ్వాలి, లేకపోతే ఈయన బ్రతకడని అన్నారు. కట్టుకున్న భార్య అయ్యా, ప్రమాణాలు చేసిన భార్య అయ్యా, ఆమె ఆస్తి కోసం కొట్లాడుతుంది కానీ ఆమె చేసిన ప్రమాణంలో ఆరోగ్యంలో కానీ దీంట్లో కానీ సహకరించలేదు. అయితే కిడ్నీ ఇవ్వమని అడిగామయ్యా, తను నేను కిడ్నీ ఇయ్యను ససేమిరా అని చెప్పి అన్నది. తల్లిగా నేను కిడ్నీ ఇస్తే అతను పది సంవత్సరాలు బ్రతికాడు అయ్యా, వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు అని చెప్పింది. అందుకే నేను చెప్పే మాట, తల్లి రుణాన్ని మనం ఎన్నడూ కూడా మనం తీర్చుకోలేం. తల్లి రుణాన్ని తీర్చుకోవాలని అంటే తల్లిదండ్రులు కోరుకున్నట్టు, తల్లిదండ్రులు ప్రార్థించినట్టు మనం జీవిస్తే అదే వారికి సంతోషం ఇచ్చేది. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో బాబు ట్రైన్ ట్రాక్ మీద పడిపోయాడు. ట్రైన్ ట్రాక్ మీద పడిపోతే ఆ బాబును కాపాడటానికి తల్లి ఆ బాబుని హద్దుకొని ట్రాక్ మీద అలానే ఉండిపోయింది. ట్రైన్ వెళ్ళిపోయింది. ట్రైన్ వెళ్ళిపోయింది. ట్రైన్ వెళ్ళిపోయాక అందరు దూకారు. అందరు దూకి సహాయం చేస్తానికి పైకి వస్తే ఆ తల్లి తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆ కుమారుని కాపాడింది. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, ఎవరు వింటున్నా, కుమారులు కుమార్తెలు, కూతుర్లు కొడుకులు, అన్నయ్యలు అక్కయ్యలు, అంకుల్ లేకపోతే తమ్ముడు చెల్లెమ్మ, మీరెవ్వరు వింటున్నా ఈ వీడియో చూస్తే మీరు ఆలోచించాల్సింది, ఏ విధంగా ఒక ట్రాక్ మీద పడిపోతే ఆ తల్లి కాపాడిందో, ఏ విధంగా సొంత భార్య కిడ్నీ ఇవ్వకపోతే తల్లి కిడ్నీ ఇచ్చిందో, అంతగా నీ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ మాటను మీరు గుర్తుపెట్టుకోవాలి. చిన్నప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, దేని కొరకు కొట్లాడుతుంటాం మనం? నా తల్లి నా తల్లి, my father my daddy, my నా మమ్మీ నా మమ్మీ అని కొట్లాడుతుంటాం. పెద్దగా అయ్యాక నీ మమ్మీరా నువ్వు తీసుకెళ్ళురా, నీ డాడీరా నువ్వు తీసుకెళ్ళురా అనే విధంగా ఉంటుంది కదా. చిన్నప్పుడు చూపెట్టే ప్రేమ, చిన్నప్పుడు చూపెట్టే ఆదరణ పెద్దగయ్యాక ఏమి చేస్తున్నాం మనం? మీకు తెలుసా ఒక విషయం, ఈ లోకంలో మనం పుట్టినప్పటి నుంచి ఎక్కువగా రోజులు గడిపేది ఎవరితో చెప్పండి? ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు వరకు తల్లిదండ్రులతోని, అక్కడి నుంచి దేవుని కృపను బట్టి ఒక వంద సంవత్సరాలు పడితే డెబ్బై ఐదు సంవత్సరాలు భార్యతోని పిల్లలతోని, ఈ విధంగా ఒక్కొక్క స్టేజ్ ఉంటుంది కదా, ఒక్కొక్క స్టేజ్ ఉంటుంది. తల్లిదండ్రులు పుట్టినప్పటి నుంచి మనము దేవుడి సన్నిధికి వెళ్ళే వరకు తల్లిదండ్రులు ఉంటారు. అంటే ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు బతికితే డెబ్బై ఐదు సంవత్సరాలు అంటారు, అంతేనా? అంతే కదా. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ లోకంలో ఎక్కువగా సమయం గడిపేది తల్లితోని. ఎందుకనగా ఆ తన కడుపులో తొమ్మిది మాసాలు మనల్ని మోస్తుంది కాబట్టి తండ్రితోనో భార్యతోనో బిడ్డలతోనో కాదు ఎక్కువ రోజులు ఉండేది. ఒక తొమ్మిది నెలలు ఎక్కువగా ఉండేది తల్లితోనే అనేది గమనించాలి. కాబట్టి ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నాయనుకోండి, ఎవరితోనే ఎక్కువగా ఉన్నావు అంటే నా డాడీతోనే నా మమ్మీతో అని అంటున్నాం. No, fifty years nine months you have the days you have spent with your mother. నీ భార్య అయినా ఉండని అండి, ఎవరైనా ఉండి, you have spent nine months. తను నిన్ను మోసింది, తను నిన్ను మోస్తూనే ఉంటుంది అనేది గ్రహించాలి. కాబట్టి ఈరోజు మరొకసారి ప్రతి తల్లికి ప్రతి తల్లికి thank you very much అమ్మా. మీరు చూపెట్టే ప్రేమ ఎన్నడూ మరవలేనిది, ఎన్నడూ రుణాన్ని కూడా తీర్చుకోలేనిది. కేవలం మీరు ప్రార్థించిన తగ్గట్టు మేము జీవించి మీకు అనేకులకి ఎవరి కుమారుడు ఎవరి కుమార్తె, ఒక గొప్ప కుమారుడు ఒక గొప్ప కూతురున కన్న తల్లి ఎవరు అనే విధంగా జీవిస్తే అది రుణం తీర్చుకున్నట్టే. కాబట్టి ప్రతి తల్లిని దేవుడు దీవించునుగాక. గర్భం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి స్త్రీకి దేవుడు మంచి గర్భఫలాన్ని అనుగ్రహించునుగాక. గర్భంతోనున్న ప్రతి బిడ్డకి వైద్యులు ఏం చెప్పినా దేవుడు మీ అందరికీ సుఖప్రసవాన్ని అనుగ్రహించునుగాక. Happy Mother's Day to all the mothers, to be mothers happy Mother's Day. వివాహంకి సిద్ధపడుతున్న వారు హ్యాపీ మదర్స్ డే. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ విధంగా సంతోషంగా ఆశీర్వాదకరంగా మీ జీవితాలు ఉండాలని మీ ప్రియతమన్న joshianna గారు స్థాపించిన యేసు అనుచరులనే పరిచర్య మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మీ మరవకండి, నేను మీ కుమారుణ్ణి, మీ కుటుంబంలో ఒక సభ్యుడిని, మీ స్నేహితుడిని, మీ తోబుట్టుని, మీ కొరకు ప్రార్థించే Bakht Singh అని నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. దేవుడు మీ జీవితాల్లో ఆ తల్లి యొక్క ప్రేమ, అతి ముఖ్యంగా దేవుని యొక్క ప్రేమ అనుభవించే ఆత్మీయ అనుభవంలోకి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.